తెలుగువారి number one choice Telugu matrimony.
టాలీవుడ్లో మరో లవ్ జంట ఒకటి కానుంది. గీత గోవిందం ప్రేమ పెళ్లి పీటలెక్కనుంది. తమపై వస్తున్న రూమర్లకు తెరదించుతూ కుటుంబ సభ్యుల మధ్య ఈ ఇద్దరికి నిశ్చితార్థం జరిగింది. వచ్చే ఫిబ్రవరిలో ఈ జంట ఒకటి కానుంది.
యంగ్ స్టార్ హీరో హీరోయిన్లు విజయ్ దేవరకొండ, రష్మిక మందన్న తమ వ్యక్తిగత జీవితం గురించి వస్తున్న రూమర్లకు తెరదించారు. కొంతకాలంగా సన్నిహితంగా ఉంటున్న ఈ ఇద్దరు ఎట్టకేలకు పెళ్లికి సిద్ధమయ్యారు. దీనిలో భాగంగా రెండు కుటుంబాలు, సన్నిహిత మిత్రులు, బంధువుల మధ్య గోప్యంగా నిశ్చితార్థం చేసుకున్నారు. కేవలం ఇండస్ట్రీలోని అత్యంత సన్నిహితులు, స్నేహితులు, సమీప బంధువులు మాత్రమే హాజరైనట్లు సమాచారం. ఫేమస్ డెస్టినేషన్ స్పాట్లో వీరి కళ్యాణం జరగనుంది. అర్జున్ రెడ్డి చిత్రంతో ఓవర్ నైట్ స్టార్గా మారిన విజయ్ దేవరకొండ, నేషనల్ క్రష్ రష్మిక మందన్న ఇద్దరు గీత గోవిందం సినిమాలో కలిసి నటించారు. ఆ సమయంలో వారిద్దరి మధ్య జరిగిన పరిచయం స్నేహంగా మారింది. ఆ తర్వాత వారిద్దరు డియర్ కామ్రేడ్ చిత్రంలో నటించారు. ఆ సమయంలో వారిద్దరి మధ్య ప్రేమ చిగురించింది. ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుని తమ బంధాన్ని మరింత బలంగా మార్చుకున్నారు. విజయ్ దేవరకొండ, రష్మిక మందన్న మధ్య డేటింగ్ వ్యవహారంపై ఎప్పుడూ ఏదో ఒక చర్చ జరుగుతూ ఉండేది. అయితే తమ మధ్య ఉన్న ఎఫైర్ గురించి వారు ఎప్పుడూ నేరుగా స్పందించలేదు. మీడియా నుంచి ఎదురైన ప్రశ్నలకు చాలా డిప్లొమాటిక్గా సమాధానమిచ్చారు. ఇటీవలి కాలంలో వారిద్దరూ పరోక్షంగా తమ బంధం గురించి కన్ఫర్మ్ చేయడంతో త్వరలోనే వారి పెళ్లి జరుగుతుందనే విషయం స్పష్టమైంది. అయితే దసరా పండుగ సందర్భంగా మంచి రోజును చూసుకుని విజయ్, రష్మిక నిశ్చితార్థం చేసుకున్నారు. ఇరు కుటుంబాల ఆమోదం, అంగీకారం మేరకు వారి ఎంగేజ్మెంట్ జరిగింది. వచ్చే ఏడాది ఇద్దరి వివాహాన్ని ఘనంగా జరిపించేందుకు ఫ్యామిలీ మెంబర్స్ ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం.